దీపావళికి వాటర్ సెన్సారు శంకు టైప్ మోడల్ అండి ఇది. దీనిలో వాటర్ పోసేస్తే కనుక మనకు శంకు ఈ రకంగా వెలుగుతుంది మొత్తం కూడా. దీని క్యాప్స్ సపరేట్గా వస్తాయి మీకు. ఈ క్యాప్స్ దీనికి అటాచ్ చేసుకోవటమే. ఇది 8 పీసెస్ వచ్చేసి ఒక బాక్స్ వస్తుంది మీకు. wholesale ప్రైస్లో ఇచ్చేసేస్తాము. మీకు కావాలంటే డీమార్ట్ పక్కన స్టాల్ ఉంది మాది. ఆ స్టాల్ దగ్గరికి వచ్చేసేస్తే కనుక మీకు ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్లో wholesale రేట్లో వస్తాయి. అది 8 అవర్స్ బ్యాకప్ ఉంటుందండి ఇది. మీకు సెల్ కావాలన్న తర్వాత మా దగ్గర దొరుకుతాయి. ఇది కమలం టైప్ అండి, ఇది ఫ్లవర్ టైపు. ఇది కూడా వాటర్ సెన్సార్ అని. దీనిలో కూడా వాటర్ పోసేస్తే కనుక మీకు ఆ సెన్సార్ ఆ రకంగా వెలుగుతుంది. దీనికి కూడా సపరేట్ క్యాప్స్ వచ్చేస్తాయి మీకు. లైటింగ్కి క్యాప్స్ పెట్టేసేసుకుని మీరు చేసేసుకోవచ్చు. దీపావళికి నీట్గా ఉంటుంది. దీని లైటింగ్ వచ్చేసేసి బ్యాకప్ 8 అవర్స్ వస్తుంది. ఇది 8 పీసెస్ ప్యాకింగ్ వచ్చేసేసి wholesale ప్రైస్లో మీకు అందుబాటులో ఉంది ఇప్పుడు మన దగ్గర. మీకు ఏమైనా కావాలంటే కనుక డీమార్ట్ పక్కనే మన స్టాల్ ఒకటి నడుస్తూ ఉంది ప్రజెంట్. ఆ స్టాల్ దగ్గరికి వస్తే కనుక మీకు ఎన్ని బాక్సులు కావాలన్నా మీకు ఇస్తాము. ఇది ప్రమిదల టైప్ అండి ఇది. ఇది వచ్చేసి దీనికి కూడా క్రిస్టల్ క్యాప్ వస్తుంది. ఈ రకంగా అన్నిటి క్యాప్స్ ఉంటాయి మీకు. క్యాప్స్ పెట్టేసేసి వాటర్ సెన్సార్ ఇది కూడా 10 పీసులు ప్యాకింగ్ వచ్చేసేసి ఈ టైప్లో వెలుగుతూ ఉంటాయి మొత్తం మీకు. దీనికి వచ్చేసేసి 10 పీసులు ప్యాకింగ్ అండి. ప్యాకింగ్ కూడా బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది మీకు 10 పీసులు కూడా. ఇది కూడా wholesale ప్రైస్లో మీకు అందుబాటులో ఉంది. దీనిలోనే వేరే మోడల్స్ కూడా నేను చూపిస్తాను. బాక్స్ ప్యాకింగ్ అండి ఇది. ఇది ఒక మోడలు వాటర్ సెన్సార్లో. ఇప్పుడు వచ్చేసి 12 పీసులు వస్తాయి మీకు. దీనికి కూడా ప్రతి దానికి కూడా క్యాప్ ఉంటుంది. క్యాప్ సపరేట్గా ఇస్తాం మనం. దీనిలోనే వచ్చేస్తుంది 12 పీసులు 12 క్యాప్లు. దీనిలో కూడా వాటర్ సెన్సార్, వాటర్ పోసేస్తే కనుక ఈ రకంగా సెన్సార్లో వెలుగుతూ ఉంటుంది. చాలా బ్రైట్గా ఉంటుంది. క్యాప్ పెడితే ఇంకా బ్రైట్గా వస్తుంది. ఇదేమో వితౌట్ క్యాప్, ఇది క్యాప్ అండి. క్యాప్ వితౌట్ క్యాప్, వితౌట్కి క్యాప్కి డిఫరెన్స్ చూడండి. చాలా బాగా బ్రైట్గా వస్తుంది మీకు. చాలా న్యాచురల్గా ఉంటుంది. వాటర్ అయిపోగానే తీసేసేసి పెట్టుకోవచ్చు మీరు. ఈ రకంగా వస్తుంది ఇది. ఇది వచ్చేసి క్యాప్ పెట్టుకోవడానికి ఈ రకంగా బ్రైట్నెస్ వస్తుంది మీకు. ఇవన్నీ కూడా హోల్సేల్లో మీకు దొరుకుతాయి. డీమార్ట్ పక్కనే మనది స్టాల్ ఒకటి నడుస్తూ ఉంది. ఆ స్టాల్లో దొరుకుతాయి మీకు ఇప్పుడు. ఈరోజు, రేపు, ఎల్లుండి మీకు కావాల్సిన వాళ్ళు అక్కడికి వచ్చి తీసుకెళ్ళండి. లేకపోతే మా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఫోన్ చేసినా కూడా మేము అడ్రస్ చెప్తాం, వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు. మినిమం 3000 తీసుకున్న వాళ్ళకి 10% డిస్కౌంట్ అదనంగా ఉంటుంది మీకు మేము ఇచ్చే ప్రైజెస్ మీద.
ఎవరికైనా కావాలంటే కాల్ చేయొచ్చు మనకి. ఇది వాటర్ శివలింగం అండి. ఇది కూడా వాటర్ సెన్సార్ తోటి మీకు ఈ రకంగా వాటర్ పోసేస్తే కనుక వెలుగుతూ ఉంటుంది. మీకు వాటర్ పోసేసి దేవుడి దగ్గర కానీ ఎక్కడన్నా బయట కానీ పెట్టుకోవచ్చు. ఇది మీకు ఈ రకంగా వెలుగుతూ ఉంటాయి. దీనిలో బ్యాటరీలు పోయినా కూడా మన దగ్గర దొరుకుతాయి బ్యాటరీస్ రీజనబుల్ ప్రైస్లో. ఇవన్నీ కూడా హోల్సేల్లో మనం సప్లై చేస్తూ ఉన్నాము. మీకు ఎంత బాగా క్వాంటిటీ కావాలన్నా మన దగ్గర దొరుకుతుంది. ఇవి వచ్చేసి వాటర్ సెన్సార్ లోటస్ అండి. ఇది వాటర్లో వేసి ఆ రకంగా పెట్టేసేస్తే కనుక వెలుగుతూ ఉంటాయి. మనకి బ్యాటరీ అయిపోయినా కూడా తర్వాత మనం దీనిలో పెట్టేసేసుకోవచ్చు. ఫ్లవర్ వాజుల్లో కానీ లేకపోతే కనుక వాటర్లో ఇది కానీ ఈ రకంగా వెలుగుతూ ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి మీకు. ఇది వచ్చేసి 6 పీసెస్ ప్యాకింగ్ వస్తుంది మీకు, బాక్స్ ప్యాకింగ్ వచ్చేసి. ఇవన్నీ కూడా మన దగ్గర హోల్సేల్లోనే దొరుకుతాయి. ఇది వాటర్లో వేసి లైట్ ఆగిపోయినా కూడా వెలిగిపోయిన తర్వాత మీరు డెకరేషన్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. ఇదంతా మీకు దీనిలో ఫైబర్లో వచ్చేస్తుంది. చాలా నీట్గా ఉంటుంది చూడటానికి. ఇది ఎక్సలెంట్ ఐటమ్. అన్నీ మీకు కావాలంటే కనుక మన దగ్గరకు రండి. డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్ కాల్ చేసేస్తే కనుక అడ్రస్ చెప్తాం. అడ్రస్ ప్రకారం మీరు తీసుకోవచ్చు. దీనిలోనే నెక్స్ట్ వచ్చేసేసి ఇది కూడా వాటర్లో వేసేస్తే కనుక వెలిగే సెన్సార్ లైట్స్ అండి ఇవి. ఈ రకంగా వేసేసుకుంటే కనుక వెలుగుతూ ఉంటాయి మీకు. ఈ రకంగా వేసేసుకుంటే కనుక డెకరేషన్ చేసి దీనిలో ఫ్లవర్ వేసేసుకుంటే కనుక ఒరిజినల్ ఫ్లవర్స్ వేసుకుని మధ్య మధ్యలో వేసేసుకుంటే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవంతా కూడా మన దగ్గర wholesale ప్రైస్లో దొరుకుతాయి. ఇవి 24 పీసెస్, 24 పీసులు వస్తాయండి బాక్స్కి వచ్చేసేసి. లైట్ సెట్ ఇది వచ్చేసి. ఇది ఎక్కడన్నా ప్రమిదల్లో కానీ వాటిలో పెట్టుకోవచ్చు. మంచి పవర్ఫుల్ లైటింగ్ వస్తుంది ఇది. ఇది కూడా బ్యాటరీ సిస్టమే మీకు. దీనివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు మీకు. ఇది ప్రమిదల్లో కానీ లేకపోతే స్టాండ్స్లో కానీ వాడుకోవడానికి చాలా బాగుంటుంది మీకు. ఇది ఎక్సలెంట్ ఐటమ్. ఇది ఈ రకంగా వస్తుంది మీకు. ఇది మీకు ఇవి కూడా ఎన్ని బాక్సులు కావాలో మీకు wholesale ప్రైస్లో అవైలబిలిటీ ఉంది. మీకు ఏమైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్, మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి మీకు. ఇది వచ్చేసేసి మీకు కనెక్టర్ అండి. ఇది పవర్ కనెక్టరు. దీనిలో ఎన్ని పాయింట్స్ అయినా పెట్టుకోవచ్చు మీరు. ఈ రకంగా ప్లగ్ బాక్స్లో పెట్టేసేసి మీరు ఈ రకంగా కనెక్ట్ చేసేసుకుంటే కనుక ఈ రకంగా కనెక్ట్ చేసుకోవచ్చు. ఏ పాయింట్కైనా సరే అక్కడ కానీ మధ్యలో సెంటర్ పాయింట్ అయినా చేసేసుకోవచ్చు మీరు.
ఈ రకంగా ఎన్ని పాయింట్స్ అయినా పెట్టుకోవచ్చు మీరు, ఇబ్బంది ఏమి ఉండదు. దీన్ని కనెక్టర్ అంటారు. ఇవి వచ్చేసేసి 10+ ఉంటుందండి, 10 కండక్టర్స్ ఉంటాయి మీకు. ఇవి కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి స్టాకు. ఈ రకంగా డైరెక్ట్ ప్లగ్లో పెట్టేసేసుకొని కనెక్ట్ చేసేసుకోవచ్చు మీరు ఇది. నెక్స్ట్ వచ్చేసేసి ఇది 10 మీటర్స్ వామ్ వైట్ అండి. ఇది 10 మీటర్స్ వామ్ వైట్, హెవీ బ్రైట్నెస్. ఇది మీకు దండలుగా ఇంట్లో వేసుకోవడానికి కానీ దేనికి కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది 10 మీటర్స్ ఇది. నెక్స్ట్ మన దగ్గర 20 మీటర్స్ ఉంటుంది. హెవీ హెవీ బ్రైట్నెస్ వస్తుందండి ఇది. ఎంతసేపు ఉన్నా సరే మనకి హీట్ రావటం కానీ డ్యామేజ్ అవటం కానీ ఏమి జరగదు అసలు. కింద పడి కొట్టేసి కూడా ఇది. దీంట్లో ఇది క్వాలిటీ ఎట్లా ఉంటుంది ఇది. ఇది కూడా మీ దగ్గర మీకు మన రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది మీకు. నెక్స్ట్ ఇది కూడా 20 మీటర్స్ అండి. ఇది 20 మీటర్స్, ఇది కూడా వామ్ వైట్. దీనికి కూడా ఇబ్బంది ఉండదు, కనెక్ట్ ఉంటుంది. ఏం చేసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు మీకు. హెవీ బ్రైట్నెస్, చాలా మంచి బ్రైట్నెస్ వస్తుంది మీకు ఇది. మీకు ఇవి కూడా ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి మీకు అవైలబిలిటీ మన దగ్గర. స్వింగ్ లైట్ అండి ఇది, వాటర్ ప్రూఫ్ ఇది. ఇది వామ్ వైట్ మల్టీ కలర్ రెండు వస్తుంది మీకు ఇది. దీనిలో ఆపరేటింగ్ ఉంటుంది, వాటర్లో వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు మీకు. బాటిల్స్లో కానీ దేనిలో కానీ వాటర్లో వేసేసుకొని చేసుకోవచ్చు ఇది మీకు. బెస్ట్ క్వాలిటీ అండి ఇది, వాటర్ ప్రూఫ్ ఇది. దీనిలోనే మీకు వచ్చేసేసి మల్టీ కలర్ అండి ఇది. అంటే దానికి మీటర్స్ ఉండదు ఇది, కానీ క్వాలిటీ బాగుంటుంది మీకు. ఇదంతా వాటర్ ప్రూఫ్ ఐటమ్ ఇది. ఈ రకంగా వస్తుంది మీకు. ఇదేమో వామ్ వైట్, ఇదేమో మల్టీ కలర్. ఇవి కూడా మీకు అవైలబిలిటీ ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని. బాటిల్స్లో కానీ లేకపోతే ఏదైనా డెకరేటివ్ కానీ వాడుకోవచ్చు. ఇది చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఇది. ఎన్ని కావాలన్నా మన దగ్గర దొరుకుతాయి. ఇది మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఇస్తాము. ఆ ఫోన్ నెంబర్లో కాంటాక్ట్ చేసేస్తే కనుక ఆర్డర్ పెట్టుకుంటే మేము మినిమం 3000 తీసేసుకుంటే కనుక మన దగ్గర స్పెషల్ డిస్కౌంట్ 10% తీసుకుంటే అడిషనల్ డిస్కౌంట్ వస్తుందండి wholesale ప్రైస్ మీద కూడా. అది కూడా అది బయట ఎక్కడా కూడా ఈ ప్రైజెస్ మీకు దొరకవు, క్వాలిటీ కూడా అట్లాగే ఉంటుంది. హ్యాపీ దివాళీ బోర్డు అండి ఇది. విత్ లైటింగ్లో వస్తుంది. లైటింగ్ చూపిస్తాను మీకు. ఈ రకంగా లైటింగ్లో వస్తుంది మీకు.
మధ్యలో పెట్టేసేసుకొని మీరు డెకరేట్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. హ్యాపీ దివాళీ. ఈ రకం బోర్డ్స్ కూడా ఉన్నాయి రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర, చాలా బాగుంటుంది. డోర్ ఫ్రంట్ సైడ్ కానీ ఏదైనా డెకరేట్ చేసుకుని ఈవెన్ మధ్యలో పెట్టేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ మీకు.
Like, share, subscribe, click the bell icon to Tanmai.